మహిమ కలిగినటువంటి ప్రాంతం ఈ తెలంగాణ ప్రాంతంలో చాలా పల్లెల్లో ఉండే ఈరోజు రావటానికి ఎంతో సులభంగా ఉన్నా రాకపోకలకు కూడా కష్టతరమైనటువంటి కాలంలో వన్యమృగాల నడుమ కూడా ఉంటూ వ్యవసాయం చేస్తూ వేద ధర్మాన్ని రక్షించాలనేటువంటి ఒక లక్ష్యముతో నాటి ఈ ప్రాంతం అంతా ఒకప్పుడు అలరారినటువంటి ఈ చెన్నూరు, ధర్మపురి అన్నీ కూడా ఎంతో ప్రసిద్ధిగా అంత వైశిష్ట్యం కలిగినటువంటి ప్రాంతంలో మనం ఈరోజు ఇంత వైభవంగా ఈరోజు మహాదేవ పాఠశాల మా అచలాపురం మనోహర్ శర్మ గారు సంఖ్య తెలవదు. అదేలాగా విద్యార్థులను తయారు చేయడంలో తెలంగాణ ప్రాంతంలో ఏ ప్రాంతంలో ఎక్కడికి వెళ్ళినా మనోహర్ శర్మ గారి విద్యార్థి లేకుండా ఉండడు. ఈ విషయం వరంగల్లోనే 2004లో మనం అనుకున్నాం. అట్లాంటి వారి యొక్క నేతృత్వంలో జరిగే ఈ కార్యక్రమం చాలా విశేషంగా శాస్త్రీయంగా జరుగుతుంది అని ఈ చేయటానికి ఒక మనకి చెయ్యాలని ఒక తలంపున్నా శీతలమైనటువంటి పదార్థం కాస్త ఏదైనా వసతి చేద్దామనుకుంటే ఆయన ఉండేదే హిమాచలం మనస్సు. ఆ మనస్సుని శంకరుడికి ఇవ్వాలి. ఆ మనస్సుని వ్యత్యస్తం చేస్తే నమః అయింది కదా. ఆ శంకరుడి యొక్క దివ్య చరణారవిందములకు మన మనస్సుని అప్పై దీక్షితుల వారు నోరారా శివుని పలుకగా తెల్ల జిల్లెడు పూలు, తుమ్మి పూలు, ఉమ్మెత్త పూలు ఇది ఎవరైనా దేనికైనా వాడుతున్నామా? వాడతాం. అటువంటివన్నీ తీసుకొచ్చి శంకరుడికి వేస్తే తన సాయుధ్యాన్ని ఇస్తాను, తన నామ తెలుసుకోలేము కదా. కాబట్టి చాలా సులభమైనటువంటి ఇందాక ఇక్కడ చెప్తున్నారు. లోకంలో ఈ కాలం ముక్తేశ్వరుని అనుగ్రహం ఉంటే కానీ మనకి వేరే ఈ కలి దోషం నుంచి బయటికి వచ్చే అవకాశమే ఉంటుంది. అట్టి ముక్తేశ్వరుని ముందు విశేషమైన ఫలం కాశ్యాంతు మరణాన్ముక్తి అన్నారు. ఇక్కడ ఈ క్షేత్రంలో ఒక ఐతిహ్యం అంటారు, ముక్తేశ్వరుని దర్శనాన్ముక్తి అన్నారు. కాబట్టి వారిలో పాల్గొని శివకృపకు పాల్గొనాలని పరిపూర్ణముగా భాగస్వాములు.